జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, దత్తశక్తి జ్యోతిషాలయం, కరీంనగర్. వాస్తు విద్య గృహవాస్తు శాస్త్రము అనేటువంటి పాఠములలో ఐదవ రోజు ఐదవ పాఠముగా భూమి యొక్క ఆకారాలు, ఏ రకమైన ఆకారం మనకు నివాస యోగ్యమైనది, గృహ నిర్మాణానికి ఉపయుక్తమైందో తెలుసుకుందాం. డాక్యుమెంట్ కూడా షేర్ చేస్తూ మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. అందరూ కూడా నోట్ నోట్స్ రాసుకోవచ్చు. ఇక్కడ మొత్తము పదహారు షోడశ ఆకారాలను చెప్పడం జరిగింది శాస్త్రంలో. అందులో మొట్టమొదటిది ఆయత భూమి. ఆయతం అంటే రెక్టాంగిల్ అంటారు. రెక్టాంగిల్ను దీర్ఘ చతురస్రం అంటాం మనం. ఇక్కడ చూడండి దీన్ని. ఇక్కడ ఈ యొక్క ఆయత భూమి అనగా దీర్ఘ చతురస్రము అని అర్థము. దీని పొడవు అనేది వెడల్పు మించి ఉంటుంది. దీన్ని రెక్టాంగులర్ అని అంటారు. దీనికి నాలుగు వైపుల సరళ రేఖలతో కూడినటువంటిది కూడినవే కానీ విభిన్న పరిణామంలో ఉంటాయి. ఉదాహరణకు వెడల్పు ముప్పై అడుగులు ఉంటే పొడవు యాభై అడుగులు ఉంటుంది. దీని ఆకృతులు చూస్తే దీర్ఘంగా కనిపిస్తుంది. దీన్ని ఆయత భూమి అంటారు. ఇది అత్యంత ప్రాచీనమైన మరియు అనుకూలమైనటువంటి గృహ నిర్మాణానికి ఉపయోగపడేటువంటి ఆకారం అన్నమాట. రెండవది చతురస్రము. ఇది చతురస్రము. ఈ చతురస్రము నాలుగు పక్కలు సమానమైన నాలుగు సమకోణాలు కలిగి ఉంటుంది. ఇది చదరంగపు ఆకారము. సమచతురస్రము. దీనిని వాస్తుశాస్త్రంలో అత్యంత శుభదాయకంగా చెప్పడం జరిగింది. తర్వాత వృత్తము అంటే సర్కిల్. ఈ యొక్క సర్కిల్ దీనిని చక్రాకార భూమి అంటారు. నాలుగు దీనికి అన్ని వైపులా సమాన దూరంలో పరిమితి ఉంటుంది. ఇది వలయాకార భూమిగా కూడా పిలవడం జరుగుతుంది. ఇది భూమి గోళాకారంగా ఉంటుంది. ఇది నాలుగు కోణాలు లేకుండా మధ్య కేంద్రాన్ని కలిగి అన్ని దిశలలో సమాన వ్యాసార్థంతో ఉంటుంది. ఇది వృత్తభూమి. ఇది ప్రత్యేకమైన ఆకారం. ఇది శక్తి కేంద్రాలుగా పనిచేసే దేవాలయాలకు, స్తూప నిర్మాణాలకు శ్రేష్టమైనది భావించడం జరిగింది. కానీ నివాస నివాస నిర్మాణానికి మాత్రం, గృహ నిర్మాణానికి యోగ్యమైనటువంటిది కాదు. అదేవిధంగా ఇది భద్రాసనం. ఇది భద్రాసనము, భద్ర భద్రాసన నిర్మాణం అంటే ఆకారం. ఈ దీని గురించి ముందు భాగము కొంత లోపలికి వెళ్ళి రెండు ముక్కలు రెండు ప్రక్కలు బయటకు విస్తరించి వెనుక భాగం కొంచెం పైకి లేచినట్టు ఉంటుంది. ఇది యు ఆకారాన్ని పోలి ఉంటుంది. ఇది అత్యంత శ్రేష్టమైన భూమి ఒకటి. దీని మీద నిర్మించిన నివాసాల్లో ఆరోగ్యము, ధన సంపద, సంతాన సౌఖ్యము ఉంటాయి. ఇది చాలా మంచిదిగా చెప్పడం జరిగింది. మరి చక్రము చక్రము చక్రం అనగా వలయాకార భూమి. దీని నిర్మాణం చక్రంలా వృత్తాకారంగా ఉంటుంది. ఇది సాధారణ వృత్తం కంటే కేంద్రములో శక్తి కేంద్రీకరణ నిదర్శనంగా ఉంటుంది. దీని యొక్క కేంద్రం చుట్టూ సమాన వ్యాప్తిలో అన్ని దిశల వైపు విస్తరించి ఉంటుంది. ఈ భూమిపై నుండి చూస్తే చక్రంలా కనిపిస్తుంది. బిందువు మధ్య బిందువు దాని చుట్టూ పర సమయ పరిమితి సమపరిమితి గల సరిహద్దులు. ఇది ప్రాముఖ్యత కలిగిన శక్తి క్షేత్రాల నిర్మాణానికి అనుకూలమైనది. అయితే దేవాలయ నిర్మాణానికి, యజ్ఞశాలలకు, స్తూప నిర్మాణానికి చక్రాకారం అత్యుత్తము. నివాసానికి మాత్రం ఇది యోగ్యమైనది కాదు. మరి ఇది విషమబాహు అంటే సమానమైన కొలతలు లేకుండా ఉండేటువంటి ఆకారము. దీని విషమబాహు అంటారు. దీనికి ఒకవైపు నాలుగు వైపుల పొడవులు సమానంగా ఉండకపోవడము, ఒకవైపు ఎక్కువ మరోవైపు తక్కువ ఉండే భూమిని విషమబాహు అంటారు. దీనికి భూమిలో కొలతలు అసమానంగా అసమానంగా ఉంటాయి, అంటే సమానంగా ఉండయి కనుక ఇది మనకు గృహ నిర్మాణానికి యోగ్యమైనది చెప్పబడలేదు. త్రికోణము, త్రికోణం అంటే ఇది త్రికోణం అనేది అందరికి తెలిసినటువంటిదే. త్రికోణ భూమి అనగా మూడు భుజాలతో ఉండే భూమి. ఇది ట్రయాంగుల్ ఆకారంగా ఉంటుంది. ఈ ఆకారము సాధారణంగా ఒక మూలకు సంశ్లిష్టంగా ఉంటుంది మరియు మిగతా వైపులా అడ్డంగా విస్తరించబడి ఉంటుంది. ఈ భూమికి మూడు వైపులే ఉంటాయి. కొన్ని సందర్భాలు ఇది సమ త్రికోణంగా ఉండవచ్చు, కానీ ఎక్కువ అసమతుల్య త్రిభుజంగా కనిపిస్తుంది. ఇది త్రికోణ భూమి వాస్తు ప్రకారం శుభ ఫలితాలను ఇవ్వదనేటువంటిది చెప్పబడడం జరిగింది. దీని కూడా నివాస యోగ్యత ఉండదు అని చెప్పడం జరిగింది. తర్వాత శకటాకృతి. ఇది శకటాకృతి. శకటం అంటే వాహనం, ఈ రథము అన్నమాట. రథము శకటాకార భూమి అనగా ముందు భాగం ఖచ్చితంగా వెనుక వెనుక భాగం విస్తృతంగా ఉండేటువంటి భూమి. ఇది ఒక వైపు సంకుచితంగా ఉండి మరోవైపు విస్తరించి ఉండేటువంటి ఆకారము. ఈ యొక్క శకటాకారం ఏదైతే ఉంటుందో వాస్తు ప్రకారం శకటాకార భూమి శక్తిని అసమానంగా పంపిస్తుంది కనుక ఇది మానసిక అస్థిరతకు స్థిరత లేకుండా తీయ ఉంచుతుంది కనుక ఇది కూడా నివాస యోగ్యం కాదని చెప్పడం జరిగింది. మరి తర్వాత తొమ్మిదవ దండాకారం అంటే దండ వలె దండము వలె ఉండేటువంటిది. ఇది కూడా మనకు దండం అనగా ఒక పొడవైన సూటిగా ఉండే దండను సూచిస్తుంది. దండాకార భూమి అనగా దీర్ఘమైన వెడల్పు తక్కువగా ఉండి దీర్ఘంగా దీర్ఘమైన వెడల్పు తక్కువగా ఉండి పొడవు మాత్రమే ఎక్కువగా ఉంటుంది. దీని ప్రకారము ఒక స్టిక్ ఆకారంలో ఉండేటువంటిది భూమి వాస్తు ప్రకారం నివా నివాసానికి శ్రేయస్కరం కాదు అని చెప్పడం జరిగింది. తర్వాత పదవది పడవాకారం అంటే ప్లస్ గుర్తు లెక్క ఉండేటువంటిది. ఇది పాతకాలంలో వాడే పెద్ద వాద్య పరికరము. దీనిని బట్టి పడవాకారము ఏర్పడుతుంది. దీని ఆకారం ముందు భాగంలో పొడవుగా వెనుక భాగంలో పైన చూసినప్పుడు చిన్నదిగా కనిపిస్తుంది. అర్థము ఓ వైపు విస్తారంగా మరోవైపు సంకుచితంగా ఉండేటువంటి ఆకారం కనుక ఈ దృఢత్వ ఈ ఆకారం దృఢత్వాన్ని, శక్తి సమతుల్యతను కలిగించదు. కనుక దీనికి ఇల్లు నిర్మాణం, గృహ నిర్మాణానికి పనికిరాదు అనే చెప్పడం జరిగింది శాస్త్రంలో. తర్వాత మురజాకారం. ఈ మురజాకారం అనేటువంటిది మృదంగము లాంటిది. మృదంగం అంటే వాయిద్యము, వాద్య పరికరంలా ఉంటుంది. మురజాకార భూమి రెండు భాగాలు కలిగి మధ్య భాగంలో సంకుచితంగా ఉండి ఆకారం ఇది రెండు శిరస్సులు కలిగి మధ్యలో సంకల్పించబడినట్లుగా ఉండే భూమి. ఇది కూడా మనకు గృహ నిర్మాణానికి యోగ్యత లేదు అని చెప్పడం జరిగింది. ఇది బృహన్ముఖం. బృహన్ముఖం అంటే ఈ యొక్క వెనక భాగం సంకుచితంగా ఉండి ముందు భాగం విశాలంగా ఉండే భూమి. ఇది ఉల్లాసం, సంపద, ప్రవాహం, విజయానికి సూచనగా భావించబడుతుంది. ఈ భూమికి వెనక భాగం చిన్నగా, ముందు భాగం విస్తారంగా ఉంటుంది. ఇది ముఖ ప్రవేశము ప్రదేశం వైపు విస్తరించి ఉన్నట్లుగా కనిపిస్తుంది. ఇది బహుముఖ లక్ష్యాన్ని కలిగి ఉంటుంది. ఈ యొక్క వాస్తుశాస్త్రంలో విజయదాయక ఆకారంగా పేర్కొనడం జరిగింది. ఇది ముఖ్యంగా వాణిజ్య లక్ష్యాల కోసము, కార్యాలయాలకు, దుకాణకు అనుకూలంగా ఉంటుంది. ఇది ఈ యొక్క ఆకారం నిర్మించిన భవనము వ్యాపార వృద్ధి, ధనప్రాప్తి, ప్రజాకర్షణ ఎక్కువగా ఉంటుంది. ప్రచార సా మాధ్యమాలు, కమ్యూనికేషన్ కేంద్రాల వంటికి బాగా ఉంటుంది అని చెప్పడం జరిగింది. ఇది నివాస యోగ్యానికి ఉపయోగించవచ్చని కూడా చెప్పడం జరిగింది. తర్వాత పదమూడవది వ్యజనాకారం. ఈ వ్యజనాకారం అనేటువంటిది, ఈ వ్యజనము అనగా అభివృద్ధి చెందుతున్నటువంటి ఆకారం. వ్యజనాకార భూమి అనగా కింద భాగం చిన్నగా ఉండి పై భాగం విశాలంగా ఉంటుంది. ఇది అభివృద్ధికి దిశ, వికాసానికి ప్రతీక. ఈ భూమిని చూసినప్పుడు ఒక చిన్న ప్రదేశం నుంచి ప్రారంభమై పైకి వెడల్పుగా వ్యాపించే ఆకారంగా ఉంటుంది. ఇది వికాస ఆకారంలో పైభాగంలో విశాలతకు ప్రాతినిధ్యం వహిస్తుంది. వాస్తుశాస్త్రంలో వ్యజనాకారం మంచి అభివృద్ధిని సూచిస్తుంది. ఈ భూమిలో నిర్మాణం చేస్తే ధనవృద్ధి, అభివృద్ధి, పదోన్నతి వంటి ఫలితాలు పొందవచ్చు అని చెప్పడం జరిగింది. మరి ఇది వ్యాపార వికాసము, విద్యాభివృద్ధి, పదవి వ్యాప్తిని కలిగించగలదు. ప్రవేశ ద్వారం చిన్నదిగా ఉండి అంతర్గత విస్తీరంగా విశాలంగా ఉండేటువంటి మరింత శ్రేష్టమైనటువంటిది. నివాస గృహాలకే కాక వాణిజ్య విద్యా సంస్థల నిర్మాణానికి ఇది అనుకూలంగా ఉంటుంది. శ్రేయస్సు కోరేవారు ఇటువంటి ఆకార భూమిని ఎంచుకోవచ్చు. మరి పద్నాలుగవది కూర్మవృష్టం. ఈ కూర్మం లెక్క ఉండేటువంటి ఆకారం ఏదైతే ఉందో ఇది కూర్మవృష్టం అనగా కప్ప వెనుక భాగం వలె గుండ్రంగా ఉన్న భూమి ఆకారం. ఇది మధ్య భాగంలో కుంభాకారంగా ఉండి పక్కల వైపుకు శీఘ్రంగా తక్కువ వైపు పడుతుంది. దీన్ని కూర్మాకార భూమి అంటారు. ఇది భూమి మధ్య భాగం పైకి తేలికగా ఉబ్బి ఉండి చుట్టు భాగాలు దిగువగా ఉంటాయి. ఇది కప్ప వెనుక భాగాన్ని పోలి ఉంటుంది. ఇది గోళాకార తలుపు తలుపుటే కాక భద్ర భద్రత సంకేతంగా భావించబడుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం కూర్మ పృష్ఠభూమి సుఖ, సమృద్ధి, శ్రేయస్సు, స్థిరతను సూచిస్తుంది. ఇది నిర్మించిన గృహానికి రక్షణ వలయంగా పనిచేస్తుంది. ఇల్లు లేదా దేవాలయాలు ఇటువంటి భూమిపై నిర్మించబడితే ఇంటిలో శాంతి, సంపద స్థిరంగా ఉంటాయి. ఇది రాజప్రసాదాలకు, గురుకులాలకు కూడా శ్రేష్టంగా పరిగణించబడుతుంది. ధార్మిక సంస్థలు ధార్మిక సంస్థలు, ఆశ్రమాలు, విద్యాలయాలు, నివాస గృహాలు మొదలైన వాటికి ఈ భూమి అత్యంత శుభప్రదమైనగా చెప్పడం జరిగింది. మరి పదిహేనవ ధనురాకారం, ధనసు లెక్క ధనసు మాదిరిగా ఉండేటువంటి దాన్ని ఇది వాస్తు ప్రకారం అనుకూలమా కాదా అని మనం విచారించినప్పుడు ధనసు అనగా విల్లు, ధన ధనురాకార భూమి అనగా విల్లును పోలిన ఆకారం ఉన్నటువంటి భూమి. ఈ ఆకారం మధ్యలో వంకరగా ఉండి రెండు చివర్ల ముందుకు వంగినట్లు ఉంటాయి. ఈ భూమి ఆకారం విల్లు వలె ఉంటుంది. ఇది వాస్తుశాస్త్ర ప్రకారం ధనురాకార భూమి శాంతిహీనత, వ్యాధులు, ఆర్థిక నష్టాలను కలగజేస్తుంది. కనుక ఇది అనుకూలమైన భూమి కాదు గృహ నిర్మాణానికి. శూర్పాకార భూమి పదహారవది. ఈ శూర్పాకార భూమి అనేటువంటిది కూడా, శూర్పము అనగా ధాన్యాన్ని వడకట్టే పరికరం, వడల అటుకులు వడగట్టే జల్లెడ వంటి జల్లెడ అన్నమాట. అయితే ఈ శూర్పాకార భూమి అంటే ఒక వైపు వెడల్పుగా మరోవైపు సంకుచితంగా ఉన్న ఆకారం. ఇది సమ అసమానమైన ప్రవాహం కలిగి ఉంటుంది. అయితే దీని భూమి నిర్మాణములో శాంతిహీనత, ఆరోగ్య సమస్యలు ఉంటాయి కనుక ఈ రకమైనటువంటి భూమి కూడా మనకు యోగ్యమైనది కాదు అని చెప్పడం జరిగింది. ఈ విధంగా పదహారు రకాల భూమి ఆకారాలు, అందులో మనకి ఏవి యోగ్యమైనవో తెలుసుకున్నాము. మరి యొక్క పాఠంలో మరికొన్ని విషయాలను తెలుసుకుందాము. జయ గురుదత్త, జై కాల్.